అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తానండి. ఈరోజు వీడియోలో పాయా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నే నల్లి మసాలా కర్రీ కూడా అని అంటారండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం. ఈ విధంగా నల్లిని ఈ విధంగా కుక్కర్లో వేసుకొని, ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసుకొని వేసుకున్న తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ సూప్ లాగా చేసుకొని తింటే కూడా చాలా మంచిదండి. మీకు దోశల్లో ఇంకా చపాతీల్లో చాలా బాగుంటుంది మసాలా కర్రీ అనేది. 2 గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు అనేది వేసి కుక్కర్కి మూత అనేది పెట్టేసి విజిల్ అనేది పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఒక 20 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. 20 విజిల్ పడతాయండి, అప్పుడే ఈ నల్లిగోష అనేది బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత కుక్కర్కి మూత అనేది తీసి విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసి చూస్తే విధంగా బాగా ఉడికిపోయి ఉంటుంది. చాలా బాగా ఉడికిపోయి ఉంటుందండి 20 విజిల్స్కి. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మసాలాలన్నీ వేసి మళ్ళీ కుక్కర్లో మసాలాలన్నీ వేసి మళ్ళీ ఉడికించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ విధంగా కొబ్బరి వేసుకొని చేస్తే మసాలా గ్రేవీ చాలా బాగా వస్తుంది టేస్టీగా. ఆ తర్వాత 2 టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు 2 అయినా 3 అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత గరం మసాలా 2 టీ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పౌడర్ 2 టీ స్పూన్స్, కారం 2 టీ స్పూన్స్ వేసుకొని, కారము మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వాడుతున్నాను. ఆయిల్ అనేది 1 టేబుల్ స్పూన్ వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ ఈ నల్లి గోష్కి పట్టేటట్టు ఒకసారి బాగా విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకో 2 గ్లాస్ వాటర్ అనేది వేసి ఈ విధంగా వేసి ఒకసారి బాగా విధంగా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసి, ఆ తర్వాత మూత పెట్టేస్తున్న తర్వాత విజిల్ అనేది పెట్టేసి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈసారి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆ తర్వాత 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికిపోయి ఉంటుందండి. మసాలా ఇంకా నల్లి గోష్ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఈ విధంగా మీకు ఈ విధంగా కావాలంటే ఈ విధంగానే సర్వ్ చేసుకోవచ్చు. కాదు కొంచెం థిక్నెస్ కావాలంటే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక 6-5 మినిట్స్ ఉంచి థిక్నెస్ వచ్చేదాకా ఉంచి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారాలు అనేవి సరి చేసుకొని ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. రెడీ పాయా కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది. మీకు చపాతీస్లో ఇంకా దోశల్లో అయితే మరీ బాగుంటుందండి. కావాలంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.